ఈరోజు మనం గురజాల నియోజకవర్గంలోని పులిపాడు గ్రామం అనే ఈ గ్రామంలో మనం చూసుకున్నట్టయితే గ్రీన్ గోల్డ్ సీడ్స్ కంపెనీ వారిది వచ్చేసరికి వీరగ్ని అనే ఈ తేజ రకాన్ని అయితే మీ అందరికీ చూపించడానికైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా చూపించడానికైతే ఈ గ్రామానికి అయితే రావడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ దీంట్లో మనం ప్రధానంగా చూసేది చిక్కడ కాపు ప్లస్ వచ్చేసరికి ఈ తంతెలు చూడండి ఒకసారి, ఇట్రా నా దగ్గరకు రా. ఈ తంతెలు చూడండి, కింద నుంచి వచ్చే తంతె కూడా బాగా పండిపోయి మనం చూసుకున్నట్టయితే యూనిఫామ్ సైజు కాయ రావటం అయితే మనం చూడొచ్చు. కింద ఎలా ఉందో పైన కూడా అదే సైజు మీరు చూసుకున్నట్టయితే చూడండి. ఇప్పటికి కూడా ఎంత ఎంత గ్రీనిష్లో ఉందంటే ఈ పాటికి చాలా తోటలు అనేది నల్ల తామర పురుగుకి వైరస్కి దెబ్బతిని ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యే టైంలో ఇదైతే ఇంకా రీఫ్రెష్గా అంటే మనకి పూత వస్తూనే ఉంది. మనం చూసుకున్నట్టయితే పైన పూత వస్తూనే ఉంది, కొమ్మ సాగుతూనే ఉంది. తర్వాత మన దగ్గర రైతు ఉన్నాడు. అన్న, మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు పోట్ల అమర్లింగయ్య.
పోట్ల అమర్లింగయ్య మన రైతు అయితే మనం చూసుకోవచ్చు. ఎన్ని ఎకరాలు అన్న ఇది ఈ వెరైటీ వేసింది?
2.5.
2.5. 2.5లో వీరగ్ని మొత్తం మొత్తం అదే.
మొత్తం అదే.
తర్వాత చూసుకున్నట్టయితే నీలకంఠ సీడ్స్ అండి, మనకు గురజాల డిస్ట్రిబ్యూషన్ పాయింట్. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనతో పాటు అంటే వేసిన రైతుకి అనుభవం ఉంది, ప్లస్ వచ్చేసరికి రోజు చూస్తూనే ఉంటాడు. కానీ మనం మరొక రైతుని అడుగుదాం, ఇదే గ్రామానికి చెందిన మరొక రైతుని అయితే మనం అడగడం జరిగింది. మీ పేరు ఏం పేరన్నా?
రమేష్, గడ్డమూడి రమేష్.
గడ్డమూడి రమేష్ మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతానికి మీరు ఈ వెరైటీలో ఏమేం గమనించారన్న మీరు ఒక్కసారి మీ మాటల్లో?
కాపు చిక్కదనం, నల్లి పోతకి బాగుంది. కలర్ అయిన కాయ రంగు అయినా కలర్ అయినా సైన్ అయినా సైనింగ్ బాగుంది.
ఓకే, మీది ఇంకా నర్సరీ అన్నారు.
మా నర్సరీయే.
మరి నర్సరీ వాళ్ళు ఇంకా ఏమేం గమనిస్తారు ఒక్కసారి?
అట్లా గ్రోతింగు, పెరుగుదల వాటర్లో గమనిస్తాము.
ఓకే.
కాయ సైజు కానీ ఫ్లవరింగ్ కానీ అవి గమనిస్తాము మేము.
ఓకే. ప్రధానంగా నర్సరీ వాళ్ళు ఒక వెరైటీని 10 మంది రైతులకి ఇవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు చూసే మొదటి లక్షణాలు ఏంటంటే కాయ
కాయ సైజు పోతే కాపు చిక్కదనం చూసుకుంటారు.
చిక్కదనం చూసుకుంటాం.
కాపు చిక్కదనం, గ్రోతింగ్ అవి చూసుకుంటారు.
గ్రోతింగ్. తర్వాత మళ్ళీ ఈ టైంలో ఆల్మోస్ట్ చాలా తోటలు నల్ల తామర పురుగుకి వైరస్కి దాడి వల్ల చాలా వరకు ఎర్రడాలు వచ్చేసి మరీ వికారంగా కనబడుతున్నాయి. ఈ టైంలో ఇది ఇంత గ్రీనిష్గా ఉంది, మీరు దీని గురించి ఏమంటారు?
బాగుంది తోట.
తోట అయితే బాగుంది.
బాగుంది.
ఇంకా మీరు ఇంకా ఏమేమి గమనించారు? కింద నుంచి కాపా లేకపోతే మధ్యలో నుంచి వస్తుందా?
కింద నుంచి కాపు, కింద నుంచి కాపు, కింద నుంచి కాపు చిక్కదనంగా వస్తుంది.
ఓకే, కింద నుంచి కాపు అయితే వస్తాం.
కింద నుంచి కాపు చిక్కదనంగా వస్తుంది. ఏ రకంగా ఇస్తామే ఇది.
మనకి డిస్ట్రిబ్యూటర్ పాయింట్ వచ్చేసరికి నీలకంఠ హైబ్రిడ్స్, నీలకంఠ సీడ్స్ అండి, గురజాల అడబాల ప్రభాకర్ గారు. మనం చూసుకున్నట్టయితే మాట్లాడతారా? రా ఒక మాట మాట్లాడదు కానీ.
మాట్లాడలేనన్న.
అదండి. తర్వాత రైతు పోషణ చూసుకున్నట్టయితే ఒకసారి ఇటురన్న. ఒకసారి మీరు జనరల్గా ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉంటారు కాబట్టి మీకు 3 సంవత్సరాల నుంచి ఈ నల్ల తామర పురుగు అటాక్ ఉంది. ఈ ఏడంటే ఈ ఇత్తనం వేశారు, ఇంతకుముందు ఇంకొక ఇత్తనం, అంతకుముందు ఇంకొక ఇత్తనం, కానీ ఈ
అంటే ఏటా ఒక విత్తనం, ఏటా కొత్త విత్తనాలు వేస్తలే, ఏటా ఫీల్డ్ పెడతారు నా చేలో. కాకపోతే నేను పెట్టనేను. ఈ సంవత్సరం ఏంటంటే వాళ్ళు హైదరాబాద్ కంపెనీ వాళ్ళు సమాసంగా ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం
ఔరంగాబాద్ కంపెనీ.
ఔరంగాబాద్, హైదరాబాద్ కాదు.
ఔరంగాబాద్ కంపెనీ వాళ్ళు ఒకటే బతిలాడతారు కాబట్టి చేలో బాగుంది. వాళ్ళు ఇంక ఏడ చేను దొరకలేదంటే పెట్టనిచ్చాలి, అది పెట్టనిచ్చే పని లేదని అనుకున్నా మొదలు.
ఓకే ఓకే. మీరు సార్?
అయితే అసలు విత్తనానికైతే చేలోకి వీళ్ళు పెట్టక ముందు కూడా ఏవో చాలా మంది రోజు వచ్చి చూసుకొని పోతూనే ఉండరు.
ఉమ్,
అదే కాపు కాపు మళ్ళా కొత్త కొమ్మ చూడు ఎట్ట వస్తుందో, కొత్త కొమ్మ బాగా వస్తుంది.
కాపు కొత్త కొమ్మ రావటం కానీ వాటికి కూడా అసలు చేను సుత్తి వదిలిపెట్టటం రోడ్డు మీద నుండి చూస్తుండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాపుకైతే ఇబ్బంది లేదు, వేసుకోవటానికి ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్.
మందు కొట్టిన వారానికి కొట్టినా బొబ్బర అయితే రాదు, ఇద్దడానికైతే ఇబ్బంది లేదు.
ఓకే ఓకే. తర్వాత మీరు సార్?
నేను గ్రీన్ గోల్డ్ సీడ్ వారి జోనల్ మేనేజర్ను, జెడ్ఎం గారిని.
ఆహా, ఓకే, జడ్ఎం గారు. ఓకే, మీ మాటల్లో మా రైతులకి ఎలాంటి విత్తనం సెలక్షన్ చేసుకోవాలి?
సార్, ఇది గ్రీన్ గోల్డ్ సీడ్స్ వారి గ్రీన్ గోల్డ్ సీడ్స్ అంటే ఇది గత 25 సంవత్సరాల నుండి ఔరంగాబాద్ బేస్ కంపెనీ. ఇది గత 25 సంవత్సరాల నుండి రీసెర్చ్ పైన, ఇది R&D పైన వర్క్ చేస్తూనే ఉంది.
ఓకే. ఉమ్,
వారి రీసెర్చ్ నుండి వచ్చిన హైబ్రిడ్ ఇది వీరాగ్ని గోల్డ్ 507.
ఉమ్. ఓకే
ఇది రైతులు మేం చెప్పే మాటల కంటే రైతు మాటలని రైతుకు చెప్పడమే మా కంపెనీ యొక్క ధ్యేయం.
ఓకే.
ఇది కంపెనీ వారు ఎందుకంటే ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు అన్నట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఆ,
కానీ ఒక రైతు పరంగా రైతు వింటేనే బాగుంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయం అండి.
మీరు పోండి అన్న. ఆ, ఆ.
మీరు మాకంటే కూడా రైతుల అభిప్రాయాలు తీసుకొని చెప్పడం ఇంకా మంచిది.
దాన్ని చూసుకుంటున్నాను అతను.
ఓకే.
ఏమండి
తర్వాత మనం మిరపలో ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం అన్న ఆగన్న,
ఇప్పుడే రావటం?
ఈ సంవత్సరం చాలామంది మా రైతులు ఏంటంటే పూత ఆగట్లేదు, పూత డ్రాప్ అవుతుంది అనే సమస్యను అయితే చెప్పడం అయితే జరిగింది.
పోయిరాని పోయిరాని పోయిరాని.
దానిలో ఆ,
నువ్వేనా? ఏముందా
నా పూత డ్రాప్ అవుతా ఉంది అని చెప్పడం అయితే జరుగుతుంది కదా సార్.
అవునండి.
కానీ ఇది ఆ లక్షణాలు అయితే కనిపించట్లేదు, ఏంటంటారు దీంట్లో ఉన్న స్పెషాలిటీ?
ఇది కృష్ణతేజగా SK855 బాగానే ఉంటుంది అది.
దీంట్లో speciality అంటే పూత రాలడం అనేది, పూత తట్టుకోవడం అనేది
సంపంగి
ఆ,
ఈ సీడ్లో ఒక ప్రత్యేకత అండి.
ఇప్పుడు మన చేనంట
ఓకే.
దీనిని మేము ప్రత్యేకంగా R&Dలో డెవలప్ చేసిన రకం,
వేసిండు 20 క్వింటాలు కోసిండు, 10 క్వింటాలు కాయలు ఉన్నాయి.
ఉమ్,
తేజాల నుండే కొద్దిగా డెవలప్ చేసిన ఇస్తున్న రకమే ఇది.
ఉంటుంది, మామూలుగా లేదు అది.
ఉమ్.
అసలు కాటికే అసలు చూసి చెప్పను లేదు తోట అసలుకి అసలు మామూలుగా రాదు.
గ్రీన్ గోల్డ్ వారి వీరాగ్ని. పూత రాలడం తక్కువ. మీ కాపు కూడా చూడండి, దగ్గర దగ్గర కాపు వచ్చింది, స్టెప్ వచ్చింది.
నువ్వు ఆ కాల కట్టం చూసిపో, 2
అవును
అది మనం చూస్తేనే మనకు ఏర్పడుతుంది కదా.
ఎకరాలు చూపిస్తా నీకు, నువ్వు దాన్ని వదిలిపెట్టవు చూస్తే.
అవును.
అనిల్, దా, నువ్వు లోకల్, అతను తీసుకోండి, అంటే లోకల్ ఎంప్లాయ్.
అదిగోండి. ప్రధానంగా మనం ఈ సమస్య అయితే పర్టికులర్గా ఈ సమస్య గత 3 సంవత్సరాల కింద నుంచి నల్ల తామర పురుగు సమస్య, దాని తర్వాత వైరస్ సమస్య, ఇలా రైతులకి
అవునండి,
ఏంటండి నమస్తే.
అన్ని విధాలు. అబ్బా నువ్వు ఆగు, నేను వీడియో చేస్తున్నా.
మేము పోతున్నాం అట్టయితే ఎందుకు?
ఈ ప్రధానంగా వైరస్ అనేది మనకి కొన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూనే ఉందండి.
అవునండి,
తర్వాత దాని ఎఫెక్ట్ తట్టుకోవడానికి ఇమ్యూనిటీ పవర్ అనో లేకపోతే ఆ ఇత్తనం తట్టుకుంటుందని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఈ తోటలో వచ్చిన తర్వాత వైరస్ అనేది దాదాపు రైతులే చెప్తున్నారు చాలా చాలా తక్కువ అని.
ఇది గ్రీన్ గోల్డ్ సీడ్ వారి బయోటెక్నాలజీ ల్యాబ్లో ఈ వైరస్ పైన కొద్దిగా దీనికి రెసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
వైరస్ రాదు అని నేను చెప్పలేను ఖచ్చితంగా, వచ్చినన్నా కానీ ఈ విత్తనం తట్టుకోగలదు.
ఓకే.
దాని మూలాన్నే మీకు చూడండి, ఇప్పుడు పక్కన తోటలకు వైరస్ ఆల్రెడీ అటాక్ స్టార్ట్ అయింది, కానీ దీనికి ఇప్పటివరకు ఇంకా వైరస్ లేదు.
అవును. అవును.
ఇప్పుడు మూడో స్టెప్లో ఉంది, నాలుగో స్టెప్ కూడా మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది.
అవును.
ఈ స్టేజ్లో కూడా ఇప్పుడు ప్రధానంగా ఈ వాతావరణంకు చాలా ఈ గుంటూరు ప్రాంతంలో చాలా మంది రైతులు చెప్తున్నది ఏంటంటే తోటలు దెబ్బతింటున్నాయండి, ఈ వారం 10 రోజుల నుండి వచ్చే ఈ వాతావరణం బాగాలేదు, తోటలు బాగాలేవని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో కూడా ఈ గ్రీన్ గోల్డ్ వారి వీరాగ్ని అనేది తట్టుకొని ముందుకోగలదని మా యొక్క నమ్మకం.
ఓకే. తర్వాత మీరేమన్నా చెప్తారండి మా రైతులకి మీ దగ్గర ఉన్న సబ్జెక్టు ప్రకారం ఏంటంటే రైతులను ఇంకా మనం ఎడ్యుకేట్ చేయాలి అంటే ఒక నాలెడ్జ్ అనేది మనం ఇస్తూ ఉంటుంటే వాళ్ళు అప్పటికప్పుడు సందర్భాన్ని బట్టి మారుతూ ఉండడం అయితే జరిగిద్ది. ఎందుకంటే మన దగ్గర ఉన్న సబ్జెక్టు వాళ్ళకి చెప్పలేకపోయాం అనుకోండి, ప్లస్ మనం అమ్ముకోవడం పక్కన పెట్టండి, ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఫుల్గా ఇవ్వాలి రైతుకి.
నేను చెప్తాను. అవును.
అలా కొన్ని కంపెనీలు ఇవ్వట్లా, జీరో.
అవును.